తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్నో కుటుంబాలు సేవలందిస్తూ వస్తున్నాయి. ఎన్టీఆర్ నుంచి నేటి chandrababu వరకు కొన్ని కుటుంబాలు టీడీపీని నమ్ముకున్నాయి. అయితే ఏ కుటుంబానికి దక్కని అరుదైన గౌరవం కింజారపు కుటుంబానికి దక్కింది. తెలుగుదేశం పార్టీతో పాటు ప్రభుత్వంలోనూ సరైన ప్రాధాన్యత దక్కించుకుంది ఆ కుటుంబం. ఈ ఎన్నికల్లో గెలిచిన ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి. అబ్బాయి కింజారపు రామ్మోహన్ నాయుడికి కేంద్ర కేబినెట్లో చోటు దక్కింది. బాబాయ్ అచ్చెన్నాయుడుకు రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం లభించింది. హేమాహేమిలను పక్కన పెట్టి మరీ కింజారపు కుటుంబానికి chandrababu ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. ఎన్నెన్నో అంశాలను పరిగణలోకి తీసుకుని chandrababu ఆ కుటుంబానికి టాప్ ప్రయారిటీ అందించారు. తెలుగుదేశం పార్టీలో chandrababu తర్వాత స్థానం ఎవరిది అంటే అప్పట్లో ఎర్రంనాయుడు పేరే చెప్పేవారు. రెండు వేల నాలుగులో పార్టీ అధికారానికి దూరమైన, రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ ఆవిర్భావంతో సీనియర్లంతా పార్టీకి గుడ్ బై చెప్పినా అధినేత chandrababu వెన్నంటి ఉంటారు ఎర్రంనాయుడు. చనిపోయే వరకు పార్టీ బద్ద నిబద్ధత చూపించారు. కష్టకాలంలో సైతం పార్టీలో కొనసాగారు. అదే పరంపరను కొనసాగించారు ఎర్రంనాయుడు వారసులు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎంతగానో ఇబ్బంది పడింది. ఆ సమయంలో మేమున్నామంటూ బాబాయ్ అబ్బాయి పార్టీ వాయిస్లు గట్టిగా వినిపించారు. చేయని తప్పుకు అచ్చెన్నాయుడు కేసులతో వేధించారు కూడా. అయినా సరే వారు వెనుకడుగు వేయలేదు. రాష్ట్ర స్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేశారు. వారి కృషిని గుర్తించిన chandrababu ఒకరిని కేంద్ర మంత్రిగా, మరొకరిని రాష్ట్ర మంత్రిగా ఎంపిక చేశారు. ఇతర రాజకీయ కుటుంబాలు అసూయ చెందేలా ఆ కుటుంబానికి ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కింజరాపు ఎర్రంనాయుడుతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించింది ఈ ఫ్యామిలీ. ఎన్టీఆర్ పిలిచి మరీ ఎర్రన్నకు టీడీపీలో స్థానం ఇచ్చారు. ఏ ముహూర్తానాయనను పార్టీలోకి ఆహ్వానించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు వెనుతిరిగి చూసుకోలేనంతగా టీడీపీ ప్రాధాన్యత ఇచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీ సంక్షేమంలో chandrababu వెంట నడిచారు ఎర్రన్న. అటు తర్వాత అధికారానికి దూరమైన తర్వాత కూడా chandrababu వెన్నంటే ఉన్నారు. అందుకే పంతొమ్మిది వందల తొంభై ఆరులో జాతీయ రాజకీయాల్లో ఎర్రన్నను chandrababu నిలబెట్టారు. ఎర్రంనాయుడు హఠాన్మరణంతో ఆ కుటుంబం హవా తగ్గుతుందని ప్రత్యర్థులు అంచనా వేశారు. కానీ ఇంతింతై వడుడింతై అన్నంత మాదిరిగా కింజారపు ఫ్యామిలీ ప్రాబల్యం పెరిగింది. దీనికి వెనుక chandrababu ప్రోత్సాహం కూడా ఉంది. ప్రస్తుతం టీడీపీ కూటమి అంతులేని మెజార్టీతో గెలిచింది. మంత్రివర్గ కూర్పు కష్టతరంగా మారింది. అయినా సరే chandrababu మాత్రం కింజారపు ఫ్యామిలీకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ఎర్రంనాయుడు కుమారుడికే కేంద్ర కేబినెట్ హోదాలో కూడిన పదవిని కట్టబెట్టారు. తమ్ముడికి కీలకమైన మంత్రిత్వ శాఖను రాష్ట్ర స్థాయిలో ఇచ్చారు. సో విధేయత, మంచితనం, పార్టీ పట్ల అంకితభావం, అధినేత పట్ల గౌరవం వంటివి కింజారపు కుటుంబానికి అండగా మారాయనడం ఎటువంటి అతిశయోక్తి కాదు.